హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు నుండే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ ధనుర్మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల ఫలితం వస్తుందని శాస్త్రవచనం. అయితే ఈ పవిత్రమైన ఈ ధనుర్మాసంలో ఈ వస్తువులను దానంగా ఇచ్చిన, అప్పుగా ఇచ్చిన ఏడు జన్మల దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ ధనుర్మాసంలో ఆడవారు ఈ రెండు వస్తువులను ఎవరికీ దానంగా ఇవ్వకూడదు, అప్పుగా కూడా ఇవ్వకూడదు. కాదని ఈ వస్తువులను ఎవరికైనా సరే ఇస్తే దరిద్రం పట్టి అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. ఇల్లు నాశనమైపోతుంది. ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ధనుర్మాసంలో పొరపాటున కూడా ఈ వస్తువులను ఎవరికీ దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వద్దు. మరి ఇంతకీ ఈ ధనుర్మాసంలో ఏ వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం ఇలా ఈ మా ఈ నెలకు మాత్రమే ప్రత్యేకత ఎక్కువగా ప్రాధాన్యత ఉందని చాలామంది భావిస్తారు. కానీ ఈ ధనుర్మాసం కూడా చాలా అత్యంత ప్రయోజనాలు కలిగిన నెల అని చాలామందికి తెలియదు. ఈ నెలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. సూర్యదేవుడు ధనుసు రాశిలో ప్రవేశించడంతో మొదలయ్యే భోగి పండగ రోజు వరకు, సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేంత వరకు ఉండే మాసం ధనుర్మాసం. వైష్ణవ సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన మాసం ఇది. ఈ మాసం దే వైష్ణవ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఉమాదేవి రచించి తూర్పు వైష్ణవాన్ని ఈ మాసంలో ఈ రోజు పఠిస్తారు. ముఖ్యంగా కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఈ నెల రోజులు సుప్రభాతానికి బదులుగా త్రిపక్ష అని అంటారు. అటువంటి పవిత్రమైన ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించాలి. ఈ సంక్రాంతికి ముందు వచ్చే ముప్పది రోజులను ధనుర్మాసమని అంటారు. ఈ నెల రోజుల పాటు బాలికలు, మహిళలు తమ ఇళ్ల ముందు ప్రతిరోజు అందమైన సంక్రాంతి ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలను చేసి ఆ ముగ్గు మధ్యలో పెట్టి ఆ గొబ్బెమ్మలను లక్ష్మీదేవి స్వరూపంగా పూలతో, పసుపు కుంకుమలతో పూజ చేస్తారు. చివరి రోజున రథం ముగ్గు వేసి అమ్మవారిని ఊరేగిస్తున్నట్టుగా భావన చేసి ఒక ఇంటి ముందు రథం ఇంకో ఇంటి వరకు గీస్తారు. ఈ రథయాత్ర చేస్తారు. ఈ మహిళలకు ఆరోగ్యం కోసం, వ్యాయామం కోసం ఉండేటట్టుగా చేసిన ఏర్పాటు. ఈ మాసంలో హరిదాసులు, హరిభక్తులు ఇళ్ళ ముందర వచ్చి హరికీర్తనలు పాడుతూ, హరినామ కీర్తనలు చేస్తూ ఇంటింటి తిరుగుతూ సంక్రాంతి ముందర గంగిరెద్దుల వాళ్ళు ఊరేగింపుగా ప్రతి ఇంటికి వస్తారు. గంగిరెద్దులకు కొత్త బట్టలు గృహస్థులు ఇచ్చి సత్కరిస్తూ ఉంటారు. ముఖ్యంగా వైష్ణవుకు ప్రత్యేకమైన ఈ నెలలో లక్ష్మీనారాయణులను తులసి దళాలతో పూజ చేయడం వల్ల పుణ్యప్రదమని పండితులు చెప్తున్నారు. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యాలలో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుందని, పేదరికం దూరం అవుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఈ నెలలో రాత్రి ఎక్కువగా ఉండి పగలు తక్కువగా ఉంటుంది. అందుచేత ఈ నెలలో పులగము గాని దద్దోజనము గాని దేవుడికి నివేదన చేయాలని నియమం తెలియజేస్తారు మన పెద్దలు. ఈ నెలలో వైష్ణవ దేవాలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారు. శ్రీహాండార్ పశుర ముహూర్తంలో స్వామివారిని పూజలు నిర్వహించి కట్టు పొంగలిని, దీనిని ముద్దల అన్నం అని పొంగలి అని కూడా అంటారు. ఈ కట్టు పొంగలిని స్వామివారికి నివేదన చేసి తర్వాత భక్తులకు ప్రసాదముగా పెంచి పెడుతూ ఉంటారు. ఈ మాసంలో రకరకాల ప్రసాదాలు చేసి ప్రజలకి ప్రసాద రూపంలో పౌష్టికాహారం అందజేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు దృఢంగా ఉంటుంది. చలికాలంలో మన శరీరంలో రక్తం రక్తంలో మార్పిడి జరుగుతుంది. అందువలన ఆ సమయంలో శరీరానికి పుష్యాన్నిచ్చే ఆహారం బీద సాధువులు తెలియజేయడానికి మన ఋషులు మనకు చేసిన ఏర్పాటు ఇది. తిరుమలలో ధనుర్మాసం నెలలో సుప్రభాతానికి బదులు తిరుబైవ గానం చేస్తారు. ఈ మాసంలో గోదావరిని గోదావరి కళ్యాణం జరుగుతుంది. అనుభవమైన స్వర్గప్రాప్తి చేయటమే శరణాగతి. ధనుర్మాస వ్రతం శరణాగతికి ఈ మాసంలో ఆల్డన్ బాహ్య అనుభవంతో అంతర భావంతో ముప్పై రోజులు చెందుతుంది. హరిదాసులు గానగా కీర్తనలు గానం చేసి సత్సంగం వలన ప్రార్థిస్తుంది. ఈ సురంగ గీతం మాలిక స్త్రీ వ్రతం అంటారు. మార్గశిర మాసంలో ధను రాశిలోనికి సూర్యుడు ప్రవేశించి మకర రాశిలోనికి సాగే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ధనుర్మాసంలోనే స్త్రీ వ్రతం చేయాలి. ఉపనిషత్ సిద్ధాంతం అనుసరించి ఆప్తి భగవంతుడికి ప్రాప్తించి భాగవతమే ఈ నమ్మకాన్ని పొందించే ఈ వ్రతం ధనుర్మాసంలో పురుషత్ మాస భాషలో ధనుస్ అంటే ప్రాణం.
పుష్య
ఇది పరమాత్మను ఉనికికి తెలియజేసే నాదం. నాదం నాదమే సారలో ధనుర్మాసంలో గోదావరికి తన గౌరవం చేసి గౌరవాన్నిచ్చి అంతే. ఈ ధనుర్మాసంలో పూజలు చేయడం వల్ల ఎంతో పుణ్యం చేకూరుతుంది. దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా అంతే పుణ్యం చేకూరుతుంది. కానీ ఈ మాసంలో ఎంతో పవిత్రమైన కావడంతో శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. అందువలన పాప పరిహారం జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ధనుర్మాసంలో చేసే దానాలకు ఎన్నో ఫల పుణ్యఫలాలు లభిస్తాయి. కానీ కొన్ని వస్తువులను మాత్రం పొరపాటున కూడా ధనుర్మాసంలో దానం చేయకూడదని, పాపం చుట్టుకుంటుందని, దరిద్రం పడుతుందని, లేనిపోని కష్టాలు వస్తాయని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఈ వస్తువులను దానంగా ఇచ్చిన, అప్పుగా ఇచ్చిన ఇంట్లో లక్ష్మీదేవి తుడిచిపెట్టుకొని పోతుంది. మరి ధనుర్మాసంలో ఎవరికి ఇవ్వకూడని ఆ వస్తువులు మొదటిది ఏమిటి అంటే వండిన అన్నం. అవును, ఈ నెలలో వండిన అన్నం. ఈ నెలలో వండిన అన్నాన్ని ఎవరికి ఇవ్వకూడదు. అంటే ఫ్రెష్గా వండిన వండిన అన్నం కాదు, ఒక పూట వండిన మిగిలిన మిగిలిపోతే ఆ అన్నాన్ని ఇంకో పూట పులిహోర చేసి లేదా అన్నం తాలింపు పెట్టి వేరే వారికి ఇవ్వ ఇవ్వకూడదు. చాలామంది అన్నం మిగిలిపోతే అన్నంతో సాయంత్రం ఏదో ఒకటి చేసి పక్కింటి పిల్లలకు పంచిపెడుతూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. మీరు అంతగా ఇవ్వాలి అనుకుంటే మీరు అంతగా ఇవ్వాలి అనుకుంటే ఫ్రెష్గా వండిన అన్నంతో ఏదైనా చేసి ఇవ్వండి. అన్నం ఒకటే కాదు, అన్నంతో చేసిన ఏ పదార్థాలు అయినా సరే, అంటే కట్టు పొంగలి, దద్దోజనం, టమాటా రైస్, ఇలా బియ్యంతో ఏది వండినా దీనిని ఒక పూట ఉంచిన తర్వాత ఇవ్వకూడదు. కాదని ఇలా ఒక పూట వండిన పదార్థాన్ని ఇంకో పూట ఎవరికైనా ఇచ్చారంటే లేనిపోని కష్టాలు వస్తాయి, దరిద్రం పడుతుంది, ఇంట్లో ఉన్న ఐశ్వర్యం హరించకపోతుంది. కనుక ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ ధనుర్మాసంలో ఉదయం వండిన అన్నాన్ని లేదా అన్నంతో చేసిన పదార్థాలను సాయంత్రం వేరే వారికి ఇవ్వకండి. సేమ్ రాత్రి వండిన పదార్థాలను కూడా మరునాడు ఉదయం ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇది పెద్ద దోషంగా మారుతుంది. కనుక ఈ ధనుర్మాసంలో వేరే వారికి అప్పుగా కానీ ఇవ్వకూడదని ఇవ్వకూడని రెండవ వస్తువు ఏమిటి అంటే ఉప్పు. అవును, ఉప్పు. ధనుర్మాసంలో సాల్టును కానీ గల్లుప్పును కానీ ఎవ్వరికి ఇవ్వ అప్పుగా ఇవ్వకూడదు. కాదని ఇస్తే అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, ఇంటిలో పైసలు మిగలవు, ఇంటిలో అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పును ఈ మాసంలో ఎవరికైనా ఇస్తే, ఫ్రీగా ఇస్తే లక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. అప్పటి నుండి ఇక మీ ఇంట్లో కష్టాల నుండి ఇక మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. ఒక ధనుర్మాసంలో ఇరిగింటి వారికి పొరుగింటి వారికి ఉప్పును ఫ్రీగా ఇవ్వకూడదు. కావాలి అంటే ఒక రూపాయి తీసుకొని ఉప్పును ఇవ్వండి, లేదా ఉప్పుకు బదులు ఏదో ఒకటి తీసుకొని ఇవ్వండి. అప్పుడు ఫ్రీగా ఇచ్చినట్టు అవ్వదు, అటువంటి దోషం కూడా రాదు. ఈ రెండింటితో పాటు ధనుర్మాసంలో గుడ్లు కూడా ఎవరికి దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వకూడదు. చాలామంది ఈ ఇరిగింటి వారు పొరుగింటి వారు గుడ్లు అయిపోయినాయి కావాలని అడిగితే ఇంట్లో ఉన్న గుడ్లు ఇచ్చేస్తూ ఉంటారు. కానీ పొరపాటున కూడా ఈ ధనుర్మాసంలో అలా చేయవద్దు. కాదని ఈ మాసంలో ఎవరికైనా సరే అప్పుగా కానీ ఇస్తే ఏడు జన్మల దరిద్రం పడుతుంది, సంపదలన్నీ హరించుకుపోతాయి, అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ తప్పులు చేయకండి. కాబట్టి ఒక్క పూట నిల్వ మిగిలిన అన్నము, ఉప్పు, గుడ్లు ఈ మూడు పదార్థాలను ధనుర్మాసంలో ఎవరికి అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. ఆడవాళ్ళు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాదని ఈ ధనుర్మాసంలో ఈ మూడు వస్తువులను ఎవరికైనా సరే ఫ్రీగా ఇచ్చారు అంటే ఆ ఏం తర్వాత మీ కష్టాలు అనుభవించాల్సి వస్తుంది మనం. కనుక ఈ ధనుర్మాసంలో ఈ వస్తువులను ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.